ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి తెలంగాణలో మొత్తానికి ప్రజా సంక్షేమంలో మొత్తానికి ఒక పండగ లాంటి వాతావరణం. మొత్తానికి జడ్పీటీసీ ఎంపీటీసీలకు సంబంధించి ఎలక్షన్లకు సంబంధించి మనకు నగారా మోగబోతుంది. త్వరలో ఎలక్షన్ కోడ్ బుక్ కూడా రాబోతుంది. అయితే ఈసారి జడ్పీటీసీ ఎంపీటీసీల సంఖ్య ఏమైనా పెంచబోతుందా ప్రభుత్వం, లేదా ఉన్న స్థానాలే పరిమితం చేస్తారా? అసలు మొత్తానికి జడ్పీటీసీ స్థానాలు ఎన్ని ఉన్నాయి, ఎంపీటీసీ స్థానాలు ఎన్ని ఉన్నాయి? మొత్తానికి ఎలక్షన్ కోడ్ మాత్రం మనకి ఈ నెల 28న రిలీజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి ముందుగా వాస్తవానికి సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలనుకున్నటువంటి ప్రభుత్వం మొత్తానికి ఇవి MPTC ZPTC election నిర్వహిస్తే కాస్త పార్టీ గుర్తులు ఉంటాయి కాబట్టి ఈ పార్టీ గుర్తులను చూపించిన ప్రజలు కన్ఫ్యూజ్ కాకుండా కాస్త ప్రభుత్వాన్ని అంటే వ్యతిరేకంగా కాకుండా మంచిగా అంటే అండర్స్టాండింగ్ చేసుకొని మంచి ఫలితాలు వస్తాయని చెప్పేసి అన్ని ప్రభుత్వం అంటే మామూలుగా ఆ పాత అంటే ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, మన మొత్తానికి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా అండ్ ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా పోటీ పెడతారు. మొత్తానికి జడ్పీటీసీ స్థానాలు ఎన్ని ఉన్నాయి, ఎంపీటీసీ స్థానాలు ఎన్ని ఉన్నాయి? ఈసారి కొత్త కొన్ని ప్రాంతాల్లో MPTC ZPTC స్థానాలు పెంచేటువంటి ఆస్కారం కనబడతా ఉంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అలాగే ఓటర్ లిస్టుల జాబితాను మీరు డిస్ట్రిక్ట్ వైజ్ గా ఎలా చెక్ చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు చాలా క్లియర్ గా లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. మొత్తానికి రైతు బంధు కావచ్చు, ఇతరత్ర పెన్షన్ పాలసీలు కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కావచ్చు, అవన్నీ మొత్తానికి 6 గ్యారంటీల స్కీమ్ సంబంధించి హైలైట్ చేస్తూ ప్రచారానికి ముందుకు వచ్చేటువంటి ఆస్కారం కనపడుతుంది. అంటే అధికారంలో ఉన్నటువంటి పార్టీ, మిగతా పార్టీలు మాత్రం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల్లో అండ్ ఇప్పటి వరకు అధికారంలో వచ్చినప్పటికి కూడా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు అలాగే నిలిచిపోయాయని చెప్పేసి విమర్శలతో ముందుకు రాబోతున్నాయి. మొత్తానికి ఎనీవే పోటాపోటీ వాతావరణం అయితే ఏర్పడబోతుంది. మొత్తానికి మనకి జూలై సెకండ్ వీక్ కల్లా ఈ ఫలితాలు కూడా వెలువడతాయి. ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలకు వెళ్ళేటువంటి ఆలోచన ప్రభుత్వం దగ్గర ఉంది. మొత్తానికి నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి ఎలక్షన్ కమిషన్ కూడా సర్వం సిద్ధంగా ఉంది. సో ఇక ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చినటువంటి అప్డేట్స్ కావచ్చు, ఎంపీటీసీ అభ్యర్థి యొక్క కనీస అర్హతలు, అలాగే జడ్పీటీసీ అభ్యర్థి యొక్క కనీస నియమ నిబంధనలు ఎటువంటి ఎలా ఉంటాయి, ఆ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేయడం జరిగింది, ఓకేనా? మొత్తానికి మనకు అనుకున్నటువంటి సర్పంచ్ ఎన్నికల కంటే ముందుగానే మనకు జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లకు సంబంధించి ఆ తర్వాత మున్సిపల్ ఎలక్షన్లకు వెళ్ళేటువంటి ఆలోచన ప్రభుత్వం దగ్గర ఉంది. అదే జరుగుతుంది కూడా, ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.